సో హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, డిఎస్సికి సంబంధించి విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణకి సంబంధించి మనకు ఒక కాల్ రికార్డింగ్ అయితే రావడం జరిగింది. దీని గురించి కంప్లీట్గా చూద్దాం.
రెండో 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 తారీఖు పేపర్ చూడండి.
అదే సార్, దాని ఆ ప్రకటన కాదు సార్.
అవన్నీ రెండో పేపర్.
మాకు చాలా సంవత్సరాలు
నువ్వే నువ్వేం చెప్దలుచున్నావు, నీ నువ్వు చెప్పాల్సింది చెప్పుకో.
ఉండు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
నేను చెప్పేది ఒకటే స్టేట్మెంట్. రెండో తారీఖు పేపర్లో చూడండి.
సార్. అదే సార్, ఇప్పుడు సోషల్ మీడియాలో కాదు సార్, Tet ఆల్రెడీ సార్ ఒక్క నిమిషం సార్, సార్ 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 ఒక్క నిమిషం సార్.
ఓకేనా? ఉంటా నాన్న. ఏంటి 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 అసలు?
సార్ ఒక ఒక స్పష్టత రావాలి సార్.
ఇది కూడా
సోషల్ మీడియాలో ఒకటో తేదీ నుంచే Tet అప్లికేషన్ తీసుకుంటున్నామని అంటున్నారు, బట్ సైట్లో మాత్రము అట్లా ఆ విధంగా లేదు సార్.
నా మాట పెడుతుండవా? సోషల్ మీడియా ఇట్లాంటి ఇవి నాతో చెప్పొద్దు. ఇవన్నీ కూడా రెండవ తారీఖు నాడు పేపర్లో వస్తుంది. వచ్చిన వెంటనే అవి చూసుకోండి. చూసుకున్న తర్వాత నా స్టేట్మెంట్ వస్తుంది. మరి నా స్టేట్మెంట్ వస్తుంది చూసుకోండి. చూసుకున్న తర్వాత దాంట్లో ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే, దాంట్లో మాడిఫికేషన్ ఉంటే అప్పుడు రండి.
సార్, మా నిరుద్యోగుల తరపున మీరే మాట్లాడాలి సార్.
నేను నీకు చెప్తుంది ఏం చెప్పాను? తెలుగు తెలుగు ఇంగ్లీష్ చెప్పాను నీకు.
అలాగే అలాగే సార్.
తెలుగు ఇంగ్లీష్ చెప్పాను రా. ఏంటి రెండో తారీఖు ఒకటో తారీఖు పేపర్లో చూసుకోండి, కాకపోతే రెండో తారీఖు పేపర్లు చూడండి.
రెండో తేదీ
చూసిన తర్వాత అప్పుడు అదే ఇబ్బంది, దాంట్లో ఏమైనా మాడిఫికేషన్ మీకు కావాలంటే అప్పుడు అప్పుడు
సార్, అంటే Tet వస్తుందా డిఎస్సీనా సార్? అంటే ఒక స్పష్టత ఇస్తే మేము కూడా
అది కాదు, రేపు తారీఖు ఎంత?
ముప్పై సార్.
ఇన్ని రోజులు ఆగింది, రెండు రోజులకి ఏంటి?
అంటే మీ ప్రకటన మీ నోటి నుంచి వస్తే మాకు చాలా ఆనందంగా ఉంటాం సార్.
రెండు పాలసీ మ్యాటర్లు ఉంటాయి. పాలసీ మ్యాటర్ని నేను ముందు మాట్లాడితే అది అసభ్యం కూడా తప్పు కాదు. అది డెసిషన్ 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 ఈ మంత్రి ఒక్కడేం కాదు, మొత్తం హోల్ క్యాబినెట్ ఇవ్వాలి డెసిషన్. అందుకని చెప్పకుండా నేను చెప్తే దాని తప్పు తప్పు జరుగుతుంది. కొన్ని కొన్ని నిబంధనలు ఉంటాయి. ఎందుకు రేపు రేపు ఇన్నాళ్ళు అయ్యాయి కదా.
సరే sir, thank you sir.
అందరూ పేదోలే సార్.
ఏంట్రా కుర్రాలు
పేదోలే.
పదండి, ఓకే, thank you sir.
Age relaxation sir, age relaxation.
పదండి, ఓకే సార్.
మహానుభావ Dsc వదులు అని చెప్పేసి చాలామంది వేడుకుంటూ ఉన్నారు. ఇన్ని రోజులు ఆగారు కదా, ఒక రెండు రోజులు ఆగండి అని చెప్పేసి కూడా విద్యాశాఖ మంత్రి అంటున్న పరిస్థితి. చూద్దాం, మనకి ఖచ్చితంగా క్యాబినెట్లో డిఎస్సికి సంబంధించి ఒక సానుకూల అంశం ప్రస్తావనకైతే వస్తుందని చెప్పేసి మనకు అర్థమవుతుంది. మనకి ఫిబ్రవరి ఫిబ్రవరి ఒకటవ తారీఖు లేదా రెండవ తారీఖు పేపర్లు చెక్ చేయండి అని చెప్పేసి క్లారిటీగా స్టేట్మెంట్ అయితే చేస్తున్నారు కాబట్టి చూద్దాం. ఎప్పటికప్పుడు అప్డేట్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు అందుతూనే ఉంటుంది. ఇది గైస్ ఇప్పటి వరకు ఉన్న సమాచారం. ఇక చాలామంది సార్, ఒకవేళ Tet నోటిఫికేషన్ వచ్చిన తర్వాత గతంలో మేము Tet రాసి క్వాలిఫై అయ్యాం, మేము కూడా అప్లై చేయొచ్చా అని చెప్పేసి కూడా అడుగుతున్నారు. Tet మీరు మళ్ళీ అప్లై చేసుకోవచ్చు. మార్కుల కోసం మీరు మార్కులు పెంచుకునేందుకు, Tet స్కోర్ అనేది పెంచుకునేందుకు మీరు ఎన్నిసార్లైనా Tet పరీక్ష అనేది రాసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. ఒకవేళ మీకు గత టెట్లో ఎక్కువ మార్కులు వచ్చి ఇప్పుడు జరిగే టెట్లో తక్కువ మార్కులు వచ్చినా కూడా గత టెట్లో మార్కులనే మీకు పరిగణలోకి తీసుకుంటారు. ఇక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. ఓకే, మీకు ఏ టెట్లో ఎక్కువ మార్కులు వస్తే దాన్నే కన్సిడర్ చేస్తారు. రెండు వేల పద్దెనిమిది Tet క్వాలిఫై అయ్యాం, మేము రానున్న Dscకి రాసుకోవచ్చు అని చెప్పేసి కూడా అడుగుతున్నారు. ఖచ్చితంగా రాసుకోవచ్చు. ఇక్కడ రెండు వేల పదకొండు తర్వాత మనకి N C T E National Council for Teacher Education కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి వచ్చిన అప్డేట్ ఏంటంటే రెండు వేల పదకొండు తర్వాత ఎవరైతే Tet క్వాలిఫై అయ్యారో వాళ్ళందరికీ లైఫ్ టైం వ్యాలిడిటీ ఇమ్మని కేంద్ర ప్రభుత్వం నుంచి నివేదిక వచ్చింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం మన ఆంధ్రప్రదేశ్ ఏం చేసిందంటే రెండు వేల ఇరవై రెండు Tet నుంచి లైఫ్ టైం వ్యాలిడిటీ ఇచ్చారు. అంటే రెండు వేల ఇరవై రెండు, ఇప్పుడు మనకి రెండు వేల ఇరవై నాలుగు Tet జరిగితే ఈ రెండు వేల ఇరవై నాలుగు Tet కూడా లైఫ్ టైం వ్యాలిడిటీ అనేది వర్తిస్తుంది. ఇక రెండు వేల పద్దెనిమిది టెట్తో కూడా మీరు Dscకి సంబంధించి రాసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. ఏజ్ రిలాక్సేషన్ అనేది ఎంత ఉంటుందని చెప్పేసి కూడా చాలామందికి ఒక డౌట్ ఉంది. మనకి ఇతర ఉద్యోగాలను పక్కన పెట్టినట్లయితే Dsc టీచర్ ఉద్యోగాలకు సంబంధించి గతంలో ఏజ్ అనేది ఓసీ క్యాండిడేట్లకి నలభై నాలుగు సంవత్సరాలు. ఓకే, ఓసీ క్యాండిడేట్లకి Dscకి సంబంధించి నలభై నాలుగు సంవత్సరాల గరిష్ట వయోపరిమితి అనేది వర్తిస్తుంది. ఇక S C S T B C physically handicapped వీళ్ళకి ఐదు సంవత్సరాల అదనపు ఏజ్ రిలాక్సేషన్ కూడా వర్తిస్తుంది. Okay, forty four plus five. ఇంకా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మనకి టెట్లో వచ్చిన మార్కుల్ని ట్వంటీ పర్సెంటేజ్ వెయిటేజీ కట్టి Dscలో యాడ్ చేయడం జరుగుతుంది. ఇది అందరికీ తెలిసిందే. ఆ Tet వెయిటేజీ ఏ విధంగా తీసుకుంటారనేది డిస్ప్లే చేస్తాను స్క్రీన్ మీద. టెట్లో మీకు ఎన్ని మార్కులు వస్తే Dscలో ఎంత పర్సెంటేజ్ వెయిటేజీ యాడ్ అవుతుంది అనేది. ఇప్పుడు మనకి Tet నోటిఫికేషన్ సెపరేట్గాను Dsc నోటిఫికేషన్ సెపరేట్గాను విడుదల చేసి హాల్ అయితే జరుగుతున్నట్లు తెలుస్తుంది. ఆల్రెడీ అఫీషియల్ వెబ్సైట్ కూడా రెండు వేల ఇరవై నాలుగు అని చెప్పేసి డేట్లు మార్చారు. అఫీషియల్ వెబ్సైట్లో కూడా మనకి as soon as possible T E T notification కూడా వెబ్సైట్లో పెడతారు. పెట్టిన వెంటనే అప్డేట్ అనేది నేను కూడా మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను. మన RamRamesh Productions టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. టెలిగ్రామ్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అక్కడి నుంచి ఏంటంటే ఏదైనా ఇంపార్టెంట్ బిట్స్కి సంబంధించి, ఇంపార్టెంట్ పాయింట్స్కి సంబంధించి టెలిగ్రామ్ గ్రూప్లో ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటాను. అక్కడి నుంచి మీరు చెక్ చేసుకోండి. ఇది గైస్ ఇప్పటివరకు ఉన్న సమాచారం. మనకి రెండవ తారీఖున ఫిబ్రవరి రెండవ తారీఖున ఒకటవ తారీఖున పేపర్ స్టేట్మెంట్లు అయితే ఇస్తామని చెప్పేసి అంటున్నారు కాబట్టి మనకి ఖచ్చితంగా రేపు క్యాబినెట్ మీటింగ్ ఉంది కాబట్టి ఈ అంశం అనేది ఖచ్చితంగా ప్రస్తావనకు వచ్చే అవకాశం ఉంది. దానికి అనుగుణంగా ప్రెస్ మనకి క్యాబినెట్ మీటింగ్ అయిపోయిన తర్వాత కూడా ప్రెస్ మీట్ పెట్టి దానికి సంబంధించి అంశాలను కూడా ప్రస్తావించే అవకాశం ఉంటుంది. ఓకే గైస్, హోప్ మంచి జరగాలని కోరుకుంటూ మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. శుభం, ధన్యవాదాలు.